నమస్కారం, నా పేరు Appam Sravan kumar, జహీరాబాద్ పట్టణ నివాసిని. సంగారెడ్డి జిల్లాలోనే జహీరాబాద్ మున్సిపాలిటీ పెద్ద మున్సిపాలిటీ. అలాంటి మున్సిపాలిటీకి రెండు వేల పద్నాలుగులో ఎన్నికలైనా అయితే ఇప్పటి వరకు కూడా ఎన్నికలు కాలేవు. ఎన్నికలు కాకపోవడానికి ప్రధాన కారణం ఏంటంటే అప్పుడున్న అధికారులు, అదేవిధంగా నాయకులు చేసిన మిస్టేక్ వల్ల కావాలని ఎన్నికలు నిర్వహించకుండా ప్రత్యేక అధికార పాలన ఏర్పాటు చేసి విచ్చలవిడిగా దోచుకోవడానికి మాత్రమే ఈడ జహీరాబాద్లో ఎన్నికలు నిర్వహించలేదు. ఎన్నికలు నిర్వహించకపోవడం ద్వారా జహీరాబాద్లో ఉన్న ప్రజలందరూ కూడా అనేక రకాల ఇబ్బందులు పడుతున్నారు. ఇక్కడ మోరీలు తీయాలన్నా, రోడ్లు వేయాలన్నా, అదేవిధంగా కొత్త మోరీలు నిర్మాణం చేయాలన్నా ఏ సమస్య వచ్చినా ఎవరికి చెప్పుకుంటే పట్టించుకుంటలేరు. అదేవిధంగా ఇక్కడ ప్రత్యేక అధికారుల పాలన ఉంది. ఇక మున్సిపాలిటీ పోయినా సరిగ్గా పట్టించుకోరు. ఆర్డీఓ గారు ఉన్నారు, వారు కూడా సరిగ్గా పట్టించుకోరు. ఏ కంప్లైంట్స్ చేసినా కానీ ఎవరు కూడా పట్టించుకోవట్లేరు. ఒకవేళ అధికారుల పాలన ఉంటే ఖచ్చితంగా ప్రతి ఒక్క సమస్యను కూడా వాళ్ళ దగ్గరుండి ప్రజలకి పరిష్కారం చేసే విధంగా వాళ్ళు కృషి చేస్తుండే. జహీరాబాద్ మున్సిపాలిటీకి గత ప్రభుత్వం ఎన్నికలు నిర్వహించలేదు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వమైనా వెంటనే చిత్తశుద్ధితోటి ఎన్నికలు నిర్వహించి ప్రజల యొక్క సమస్యలు పరిష్కారం అయ్యే విధంగా కృషి చేయాలని నేను కోరుకుంటున్నాను.